Hello guys, welcome back to Shiva Vibes. kalki 2898 most awaited trailer అని చెప్పుకోవాలి భయ్యా ఈ ఇయర్ లో అయితే. సో మొత్తానికి అటు తిరిగి ఇటు తిరిగి పోస్ట్ పోన్ చేసుకుంటూ మొత్తానికి 7 కాలకైతే మన యూట్యూబ్ లో దర్శనం ఇచ్చేసింది ఈ ట్రైలర్ అయితే. సో ట్రైలర్ కోసం ఎలాంటి సెన్సేషన్ సీన్స్ పెడతారా, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెడతారా, ప్రభాస్ కట్అవుట్ ని ఎలా చూపిస్తారా అని ఆతృతంగా ఎదురు చూసా నేను కూడా. బట్ కొంచెం లిటిల్ బిట్ డిసప్పాయింట్ అనిపించింది భయ్యా నాకైతే చూడగానే ట్రైలర్ అయితే. బట్ క్లియర్ కట్ గా మనం లోతుగా ఈ ట్రైలర్ గురించి మనం మాట్లాడుకునేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ట్రైలర్ గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుకోవాల్సింది మనం ప్రభాస్ గురించి అండ్ మన అమితాబ్ బచ్చన్ గురించి అండ్ మన కమల్ హాసన్, దీపికా పడుకొని ఈ నలుగురు గురించి. సో మొత్తానికి వీళ్ళ నలుగురు గురించి మాట్లాడుకోపోయే ముందు ఈ విజువల్స్ గురించి మాట్లాడుకుందాం. విజువల్స్ మాత్రం అసలు సినిమా ట్రైలర్ ఎలా ఉన్నా విజువల్స్ తో కట్టి పడేసాడ్రా ట్రైలర్లో అనేది వాస్తవం భయ్యా. సో మొత్తానికైతే ఖచ్చితంగా ఒక వేరే ప్రపంచాన్ని అయితే ఖచ్చితంగా చూడబోతున్నాం బుజ్జి కార్తో అండ్ ఈ సెన్సేషన్ విఎఫ్ఎక్స్ తో అయితే. సో మొత్తానికైతే ఇదంతా విఎఫ్ఎక్స్ విజువల్ ఎఫెక్ట్స్ ఖచ్చితంగా ఒక మార్క్ అయితే సెట్ చేయబోతుంది అని ఈజీగా తెలిసిపోతుంది. అండ్ ఎక్కడ కూడా ఒక సెట్టింగ్స్ వేశారో అనే విధంగా అయితే ఎక్కడ కూడా ఏది కూడా కనపడలే. బట్ విజువల్స్ మాత్రం అంత జాగ్రత్త తీసుకున్నాడని మనకైతే అర్థమైపోతుంది. And next first of all ఈ ట్రైలర్ మొత్తం చూసుకుంటే మనకి ప్రభాస్ కంటే అమితాబ్ బచ్చన్ గారే ఎక్కువగా కనపడతారు భయ్య. ఆయన వాయిస్ ఎక్కువగా వినపడుతుంది. అసలు మొత్తానికైతే ఈ సినిమా మొత్తం ఒక అమ్మాయిని కాపాడడానికి, ఓ అమ్మాయిని తేవడానికి. సో ఇదే. సో మొత్తానికి అంతా బాగుంది కానీ బట్ స్టోరీనే కొంచెం వీక్ అనిపిస్తుంది. బట్ ఈ స్టోరీ లైన్ మాత్రమే కాకుండా వేరే స్టోరీని ఇంకా ఎక్కువే ఉందనుకుంటా. బట్ ఇదే స్టోరీ లైన్ అయితే బొక్కే అని చెప్తాను నేనైతే సినిమా. ఇంకా నెక్స్ట్ ప్రభాస్ క్యారెక్టర్ గురించి చెప్పుకోవాలి భయ్యా. ఫస్ట్ ఆఫ్ ఆల్ బుజ్జిగాడు సినిమా వైబ్స్ అయితే నాకు కనబడుతున్నాయి ప్రభాస్ క్యారెక్టర్ లో అయితే. ఖచ్చితంగా మరో బుజ్జిగాడు క్యారెక్టరైజేషన్ అయితే ఖచ్చితంగా ఈ సినిమాలో మనం చూడబోతున్నాం, అందులో డౌట్ లేదు భయ్యా. చాలా ఏళ్ళ తర్వాత అలాంటి ఒక వైబ్ అయితే క్రియేట్ అవుతుంది. మంచి కామెడీ సన్నివేశాలు అండ్ ఫన్నీ ఎలిమెంట్స్ అయితే ప్రభాస్ నుంచి చాలా వరకు అయితే దర్శనం ఇస్తాయి ఈ సినిమాలో. అన్డౌటెడ్లీ సీరియస్నెస్ మాత్రం చాలా తక్కువగా అనిపిస్తుంది ప్రభాస్ ఫేస్ లో అండ్ ఈ సినిమాలో అంతేనేమో అనిపిస్తుంది. మొత్తానికి క్లైమాక్స్ వచ్చేపాటికి ఏమవుతుందో తెలీదు. సో మొత్తానికి దాని తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది కమల్ హాసన్ భయ్య. అస్సలు నేను ట్రైలర్లో చాలా ఊహించేసుకున్నా, అసలు కమల్ హాసన్ గారిని చాలా చూపించలేదు, టీజర్లో సాంగ్స్లో ఎక్కడ కూడా చూపించలేదు. మొత్తానికి ట్రైలర్ అయినా ఖచ్చితంగా ఉంటారు అనుకున్నా, బట్ అసలు మామూలు ట్విస్ట్ లేదు. డైరెక్టర్ అయితే మెయిన్ గా ఒక్క డైలాగ్ తో ఫినిష్ చేసి పడేసాడు కమల్ హాసన్ అయితే. మరో చరిత్ర స్టార్ట్ అవబోతుంది అనే డైలాగ్ తప్ప కమల్ హాసన్ ఇంకా ఎక్కడ కనపడ్డు భయ్యా. సో మొత్తానికి మరో చరిత్ర, మరో ప్రపంచం రాబోతుంది అంటాడు. సో మొత్తానికి అక్కడ కూడా ఒక వైబ్ అయితే క్రియేట్ కాలేదు భయ్యా, ఒక సెన్సేషన్ సీన్ ఉందిరా అని ఎక్కడ కూడా అనిపించలేదు. ఇది ఒక్కటే నాకు మైనస్ అనిపించింది. బట్ చూడాలి. బట్ ట్రైలర్ తోనే అంచనా మనం ఏది వేయలేం. ట్రైలర్ బాగున్న సినిమాలు ఫ్లాప్ అయ్యాయి, బాగా లేకున్న సినిమాలు కూడా హిట్ అయ్యాయి. సో మొత్తానికి చూద్దాం 27 జూన్ ఏమవబోతుందో. సో మొత్తానికైతే మీకేలా అనిపించింది గైస్ ట్రైలర్ అయితే తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి. నా వరకు అయితే ఓకే, అబోవ్ యావరేజ్గా అనిపించింది ట్రైలర్ అయితే.
అండ్ ఒక సెన్సేషన్ వావ్ అనే మూమెంట్ ఒక్కటే తక్కువ అంతే. సో మొత్తానికైతే ఇది గైస్ సంగతి అయితే. మరి మీకేమనిపిస్తుందో తప్పకుండా ట్రైలర్ గురించి మన కామెంట్లో తెలియజేయండి. And please subscribe to Shiva Vibes.